సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని పెద్దగోపారం శివారులో గల లక్ష్మీనారాయణ చెరువులోకి సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆరూరు గ్రామ శివారులో గల ఎవరెస్ట్ ఆర్గానిక్స్ లిమిటెడ్ కంపెనీ వారు వ్యర్థ జలాలను, రసాయనాలను మునిపల్లి మండలంలోని పెద్ద గోకారం లక్ష్మీనారాయణ చెరువులోకి పశువులు, గొర్రెలు, మేకలు నీరు తాగడానికి వచ్చి అనారోగ్యానికి గురయ్యి చనిపోతున్నాయని, అదేవిధంగా కంపెనీ చుట్టూ గ్రామాలైన పెద్ద గోపులాపురం, పుల్కంపల్లి, గొర్రెగట్టు, బుదేరా, ఆరూరు, కోనాపురం గ్రామాల ప్రజలకు విషవాయువు వలన అనారోగ్యాలకు గురవుతున్నామని చెబుతున్నారు. ఇప్పటివరకు ధర్నాలు, రాస్తారోకాలు, జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలు ఇచ్చినా ఎలాంటి ఫలితం దక్కలేదని ప్రజలు వాపోతున్నారు. కానీ కంపెనీ యాజమాన్యం విషవాయువు, విష పదార్థాలు, వ్యర్థ పదార్థాలు కంపెనీ నుండి చెరువులోనికి వదలడం మానివేయడం లేదు. ఇలాంటి పరిశ్రమను మూసివేయాలని చుట్టుపక్కల గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఏం లేదులే.